ఇప్పుడు అందరి కళ్ళు Baahubali 2 Trailer వైపే ఉన్నాయి. ఈ రోజు ఉదయం నుండి Baahubali 2 Trailer Telugu రాష్ట్రాల్లో చాలా థియేటర్లో ప్రదర్శితమైంది. అయితే యూట్యూబ్లో మాత్రం సాయంత్రానికి ఈ ట్రైలర్ వస్తుంది. ఇకపోతే అసలు ఈ ట్రైలర్ ఎలా ఉందో తెలుసుకోవాలంటే మనం ఒక లుక్ వేయాల్సిందే. నిజంగానే Bahubali వన్కు మించిపోయేలా ఉంది Baahubali 2 Trailer. ఇప్పటి వరకు మనోళ్లు తొలి పార్టులో చెప్పని కథను అంతా కూడా రెండో పార్టులో చెప్తున్నారని అనిపిస్తోంది. ముఖ్యంగా అమరేంద్ర Bahubali రక్తం సాక్షిగా శపథం చేయటం, దేవసేనతో ప్రేమలో పడటం, మాహిష్మతి రాజ్యపు ఇతర లొకేషన్స్, ఒళ్ళు గగ్గురు పుడిచే ఫైటింగ్ సీక్వెన్స్లు, అంతర్యుద్ధం, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అదిరిపోయాయి. చివరాఖరుగా తలనెరిసిన బళ్ళాల దేవుడితో జూనియర్ Bahubali అయిన శివుడు తలపడటమే సినిమా అన్నట్టు ట్రైలర్లో బాగా రక్తి కట్టించారు రాజమౌళి. ఇది గనక చూస్తుంటే ఈ స్టైల్లో అదిరిపోయిందని చెప్పాలి. ఒకవేళ ట్రైలర్ పరంగా ఏదైనా పేర్లు పెట్టాల్సి వస్తే అక్కడక్కడ సన్నగిల్లిన గ్రాఫిక్స్ క్వాలిటీస్, అలాగే రాజుల కాలం నాటి సినిమాకు మ్యాచ్ అవ్వని రాక్ మ్యూజిక్తో కంపోజ్ చేయబడిన కీరవాణి బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఇలా ఇవే తప్పిస్తే తక్కినదంతా అమోఘం.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.